హలో అండి, welcome to our channel R K Creations. ఈరోజు మనం ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా రొయ్యల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకుని పచ్చిమిర్చి వేసి ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే వాసన చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టిన టొమాటోస్ కూడా యాడ్ చేసి ఉడికించుకోవాలి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కూరలో రొయ్యలు యాడ్ చేసిన తర్వాత రొయ్యల్లో ఉన్న నీరంతా సపరేట్ అవుతుందండి. మనం ప్రత్యేకంగా నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. చూశారు కదండి ఎంత వాటర్ వచ్చిందో, దీంతోనే కూరంతా ఉడుకుతుంది. కూరలోని నీరంతా ఎగిరిపోయి కూర దగ్గరకు వచ్చిన తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత రుచికి సరిపడా కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. చివరిగా గరం మసాలా, కొత్తిమీర కూడా వేసుకొని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కూర రెడీ అయినట్లే. ఈ రొయ్యల కూర రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.